Welcome to our channel. నేను ప్రశాంత్. హైదరాబాద్లో the biggest and tallest building ఎక్కడ ఉంది? హైదరాబాద్లో real estate అసలు ఎలా ఉంది ప్రస్తుతం? హైదరాబాద్లో ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయరాదా? ముఖ్యంగా kokapet లో ఏ విధంగా రేట్లు ఎలా ఉన్నాయి అండ్ అదేవిధంగా అసలు హైడ్రా వల్ల ఇప్పుడు ఏ విధంగా ఉంది, real estate పడిపోయిందా, ఏ విధంగా ఉంది, మరి ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేయొచ్చా చేయరాదా అనే విషయాలు అయితే తెలుసుకుందాం. అదేవిధంగా ముందుగా the biggest and tallest building దగ్గరికి అయితే వెళ్దాం. సో హైదరాబాద్లో the biggest and tallest building ఎక్కడైనా ఉందా అంటే కనుక అది kokapet లోనే అని చెప్పుకోవాలి. అయితే kokapet లో వచ్చేసి సాస్క్రోన్, ఇప్పుడు ఏదైతే మనం బిల్డింగ్ చూస్తున్నామో, మన వెనకాల ఏదైతే బిల్డింగ్ ఉందో అదే బిల్డింగ్ వచ్చేసి సుమారు యాభై తొమ్మిది అంతస్తులతో అయితే ఇది నిర్మించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి ఐదు టవర్లలో అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది. అయితే ఈ బిల్డింగ్ వచ్చేసి హైదరాబాద్లోనే the biggest and tallest building. ఈ ఇంత పెద్ద బిల్డింగ్ ఇంత ఇన్ని అంతస్తులతో అయితే హైదరాబాద్లో ఎక్కడ కూడా లేదు. ఇంత పెద్ద బిల్డింగ్ వచ్చేసి ముంబైలో అయితే ఉంది. ముంబైలో సుమారు అరవై మూడు అరవై నాలుగు అంతస్తులతో అయితే ఉండడం అయితే జరిగింది. దాని తర్వాత సెకండ్ ప్లేస్లో వచ్చేసి హైదరాబాద్ kokapet లోనే ఉంది. అయితే kokapet లో ఇందులో వచ్చేసి అయితే నా ఫోర్ బిహెచ్కేతో నిర్మించడం అయితే జరుగుతుంది. అయితే ఒక్కొక్క ఫ్లాట్కి ఫోర్ బిహెచ్కేతో అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి అయితే ఐదు టవర్లలో అయితే నిర్మించడం అయితే జరుగుతుంది. అయితే ఒక్కొక్క టవర్కి హెలిప్యాడ్లు కూడా ఇందులో అయితే అరేంజ్ చేయడం అయితే జరిగింది. అండ్ కింద వచ్చేసి మనకి అంటే ఈ బిల్డింగ్ కి కింద వచ్చేసి కూడా ఫంక్షన్ హాల్స్ కానివ్వండి, స్కూల్ చిన్న చిన్న స్కూల్స్ కానివ్వండి, అదేవిధంగా స్పా, జిమ్ అండ్ మనకి ఇందులో చాలా రకాలుగా అయితే ఇందులో నిర్మించడం అయితే జరిగింది. స్విమ్మింగ్ పూల్ కానివ్వండి, ఇలా ఎన్నో రకాలుగా అయితే నిర్మించడం అయితే జరిగింది. అదేవిధంగా చిన్న మీటింగ్లు పెట్టుకోవడానికి కానివ్వండి, అంటే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళందరికీ మీటింగ్ పెట్టుకోవడానికి ప్రతి ఒక్కరికైతే ఇక్కడ చాలా బాగా అందుబాటులో ఉండడానికి అయితే నిర్మించడం జరిగింది. మరి ఇంత పెద్ద దాంట్లో తీసుకుంటే బాగుంటుందా అని చాలా మందికి అయితే డౌట్ రావచ్చు. అంటే భూకంప భూకంపం లాంటివి కానివ్వండి, ఇంకేదైనా ఫైర్ సిబ్బంది, ఫైర్ యాక్సిడెంట్ ఇలాంటివి వచ్చినప్పుడు మరి ఎలా అని చెప్పేసి చాలా మందికి అయితే డౌట్ అయితే ఉంటుంది. సో మీరు కొనుక్కునే ముందు అయితే సో అసలు ఎవరు బిల్డ్ చేశారు అండ్ ఇది ఏ ఏ రకంగా బిల్డ్ చేశారు, అదేవిధంగా ఫైర్ ఫైర్ ఇంజన్ రావడానికి స్పేస్ ఉందా, ఫైర్ ఇంజన్ రావడానికి అన్ని సౌకర్యాలు ఉన్నాయా, అండ్ వాటర్ ప్రాబ్లం ఏ విధంగా ఉంది, మళ్ళీ ఫైర్ యాక్సిడెంట్ అయినప్పుడు అన్ని వాటర్ ట్యాప్స్ అనేటివి ఓపెన్ అవుతాయా, ఆటోమేటిక్గా ఓపెన్ అవుతున్నాయా, ఇలాంటివన్నీ అయితే చూసుకోవాలి. సో ఇది వచ్చేసి అయితే మనకి kokapet లోనే ఇంత పెద్ద బిల్డింగ్ అయితే ఉంది. అండ్ మనకు ఒకప్పుడు kokapet చూసుకున్నట్లయితే కనుక, ఇప్పుడు చూసుకున్నట్లయితే కనుక దాదాపు కొన్ని కోట్ల డిఫరెన్స్ అయితే వస్తుంది. అంటే రేట్స్ పరంగానే మనం చూసుకున్నట్టయితే కనుక రేట్స్ పరంగా కొన్ని కోట్ల డిఫరెంట్ అయితే ఉంది. అంటే ఒకప్పుడు మనకి ఒక ఫ్లాట్ తీసుకుంటే, ఒక చిన్న అపార్ట్మెంట్ తీసుకున్నా కానివ్వండి, మనకి జస్ట్ కొన్ని ల్యాక్స్లలో అయితే వచ్చేది. కానీ ఇప్పుడు మినిమం వన్ క్రోర్ పెట్టాల్సి వస్తుంది. అదేవిధంగా సాస్క్రోన్ బిల్డింగ్లో కూడా మీరు ఏదైనా ఒక చిన్న అపార్ట్మెంట్, చిన్న ఫ్లాట్ తీసుకుందాం అనుకుంటే కనుక అందులో ఒక మనకి ప్రతి ఫ్లాట్కి అంటే ప్రతి ఫ్లోర్కి ఫోర్ బిహెచ్కే లాగా అయితే నిర్మించడం అయితే జరిగింది. ఒక్క ఫోర్ బిహెచ్కే వచ్చేసి అయితే ఏమాత్రం ల్యాక్స్లలో అయితే అస్సలు లేదు.
ఇందులో వచ్చేసి అయితే మినిమం అంటే వన్ క్రోర్ పైనే ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. ఇది ఇంకా కంప్లీట్ కావడానికైతే సుమారు ఇంకా రెండు సంవత్సరాలు అయితే పట్టొచ్చు అన్నట్లయితే చెప్తూ ఉన్నారు. అంటే మనకి రెండు వేల ఇరవై ఏడు వరకు పూర్తి అయితే చేయనున్నారని చెప్పేసి అయితే ఇక్కడైతే చెప్తూ ఉన్నారు. అదే విధంగా ఇక్కడ మనకి real estate ఎక్స్పర్ట్లు చెప్తున్న ప్రకారం అయితే real estate ఎక్స్పర్ట్లు చెప్తున్న ప్రకారం kokapet లో అయితే ఇంకా చాలా రేట్లు అయితే పెరగనున్నాయి. అంటే మనకి దాదాపు రెండు సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే కనుక తెలంగాణ ప్రభుత్వంలో దాదాపు అంటే మనకి తగ్గకపోయినా కానీ డిమాండ్ మాత్రం అంటే అంతంత మాత్రమే ఉంది. అంటే మరీ హై అయితే పెరగలేదు real estate పరంగా, సో కొంచెం డౌన్లోనే ఉంది. కానీ ఇప్పుడు రాబోయే ఇంకా రెండు మూడు నెలల్లో ఇంకా చాలా రేట్లు అయితే పెరగనున్నాయి అని చెప్పేసి అయితే real estate ఎక్స్పర్ట్లు అయితే చెప్తూ ఉన్నారు. సో ఏ విధంగా మరి పెరగనున్నాయి అండ్ ఇంకా ఏ విధంగా ఇన్వెస్ట్మెంట్ అంటే మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా చూడాలి. సో చూసారు కదా the biggest and tallest building Hyderabad లో ఎక్కడ ఉందో. అయితే దీని తర్వాత మళ్ళీ ట్రంప్ టవర్స్ అని చెప్పేసి దీనికన్నా అతిపెద్ద బిల్డింగ్ అంటే అతి ఇంకా అంతస్తులతో అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇది వచ్చేసి మనకి ఇప్పుడు సాస్క్రోన్ ఏదైతే ఉందో అది సుమారు యాభై తొమ్మిది అంతస్తులతో అయితే ఉంది. కానీ ఇప్పుడు ట్రంప్ టవర్స్ నియర్లీ అరవై నాలుగు అంతస్తులతో అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. అది కూడా వచ్చేసి నియోపోలిస్ ఈ ఏరియాలోనే రాబోతున్నట్లయితే నిర్మించినట్లయితే తెలుస్తుంది. కానీ మళ్ళీ మీరు ఏదైతే మళ్ళీ మియాపూర్ అటు సైడ్ ఉందో మియాపూర్ సైడ్ కూడా మనకైతే అక్కడ కూడా ఇంకో పెద్ద అతిపెద్ద టవర్స్ అయితే రా రానున్నట్లయితే తెలుస్తూ ఉంది. మరి ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయరాదా kokapet లో అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ఫినాన్షియల్గా మీరు కనుక బాగుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ చేయొచ్చు అన్నట్లయితే real estate ఎక్స్పర్ట్స్ అయితే చెప్తూ ఉన్నారు. అంటే మనకి kokapet లో ఏ విధంగా ఉంది ఎంత ఉందన్నది అయితే మనమైతే చూసాము. సుమారు వంద కోట్లకు ఎకరం అయితే అమ్ముడుపోయినట్లయితే మనమైతే చూసాము. అది కూడా సంవత్సరం కిందటే అంటే మనం ఏడాది కిందటే ఒక్క ఎకరం వచ్చేసి వంద కోట్లకు పైగా అయితే పలుకు పలికినట్లయితే మనం చూసాము. అదే విధంగా ఒక్కొక్క ఎకరము డెబ్బై ఐదు కోట్లు, ఎనభై కోట్లు, తొంభై కోట్లు ఇలా మనం చూసాము. సో ఇలా వంద కోట్లున్న సమయంలో మరి ఇప్పుడు kokapet లో తీసుకోవచ్చా అంటే కనుక kokapet కాకుండా ఇంకా మనకి ఇది ఓఆర్ఆర్ దగ్గరలో ఉంది కాబట్టి ఇంకా ఇక్కడ నుంచి ఇరవై కిలోమీటర్ల లోపు అంటే ఇరవై కిలోమీటర్ల అవతల అక్కడ కూడా తీసుకున్నా కానీ గ్రోత్ మాత్రం చాలా బాగున్నట్లయితే చెప్తూ ఉన్నారు real estate ఎక్స్పర్ట్స్. ఎందుకు అంటే కనుక ఇక్కడ మనకి IT hubs కానివ్వండి, అంటే మనకి సాఫ్ట్వేర్ కంపెనీస్ కానివ్వండి, ఇన్స్టిట్యూట్స్ కానివ్వండి, యూనివర్సిటీస్ కానివ్వండి, ఇంకా మనకి బీటెక్ కాలేజెస్ కానివ్వండి, ఇలా చాలా రకాలుగా అన్ని అవుట్స్కట్స్లోనే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. పెద్ద పెద్ద హోటల్స్ కానివ్వండి, ఆయన మనకి ఎయిర్పోర్ట్ కూడా ఓఆర్ఆర్ నుంచి దగ్గరలోనే ఉంటుంది. సో ఇవన్నిటిని బేస్ చేసుకొని అయితే సిటీ ఇంకా గ్రోత్ కాబోతుంది. ఆల్రెడీ మనకి సిటీలో గ్రోత్ అయింది కాబట్టి ఇంకా గ్రోత్ కావాల్సిన ప్లేస్ ఏదైనా ఉంది అంటే కనుక అది మనకి kokapet నియోపోలిస్లోనే అని మనకైతే తెలుస్తూ ఉంది. అండ్ ఇంకా ఇక్కడ కాకుండా ఇన్వెస్ట్మెంట్ అందుబాటులోనే మాకు ఒక టూ బిహెచ్కే, వన్ బిహెచ్కే లేదా ఒక చిన్న ప్లాట్ తీసుకుందాం అనుకుంటే కనుక ఇక్కడ మనకి kokapet చుట్టూ కాకుండా ఇంకా చాలా రకాలుగా అంటే మనకి ఇటు మనకి ఘట్కేసర్ సైడ్ చూసుకుంటే కనుక ఘట్కేసర్ సైడ్ ఏదైతే యాదగిరిగుట్ట అటు సైడ్ ఉంటుందో సో అటు సైడ్ కూడా సిటీ అనేది గ్రోత్ అయితే అవుతుంది, కానీ దానికి సమయం అనేది పడుతుంది. కానీ ఇక్కడ మనకి ఇక్కడ kokapet లో చూసుకుంటే కనుక ఆల్రెడీ గ్రోత్ అండ్ ఇంకా డెవలప్ కాబోతుంది, చాలా డెవలప్ అయితే అవుతుంది. మరి ఇక్కడ ల్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయి అండ్ హైడ్రా రాబోతుంది కాబట్టి ఇంకా మరి ఏ విధంగా ఉండబోతుంది అనేది కూడా తెలుసుకుందాం. ఇక చాలా మందికి అయితే మరి రియల్ ఎస్టేట్లో ఇప్పుడు తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చా చేయరాదా, అసలు ఎలా ఉంటుంది అని చెప్పేసి అయితే చాలా మందికి అయితే డౌట్ ఉంది. అయితే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ ఏమని చెప్తున్నారు అంటే ఎవరైతే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటున్నారో ఇప్పుడే మంచి ఛాన్స్ అని అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకు అంటే కనుక ఏ ఏదైతే మనకి టూ ఇయర్స్ నుంచి కొంచెం డౌన్లో ఉందో ఇప్పుడు కాస్త ఇంకో త్రీ ఫోర్ మంత్స్లో అయితే real estate అనేది చాలా బీభత్సంగా అయితే పెరగబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే చాలా మంది గోల్డ్తో ముడిపెడుతున్నారు. అంటే గోల్డ్ వచ్చే కొన్ని రోజుల్లో అంటే కొన్ని సంవత్సరాల్లో మళ్ళీ గోల్డ్ రేట్ అయితే తగ్గబోతుంది, అలానే real estate మళ్ళీ పడబోతుందా, మరి అప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేద్దామా అని చెప్పేసి కొందరు ఆగుతూ ఉన్నారు. దానికి దీనికి అస్సలు సంబంధం ఉండదు అన్నట్లయితే తెలుస్తూ ఉంది. అయితే మరి real estate ఇంకా కొన్ని కొన్ని మంత్స్లో అయితే చాలా చాలా అయితే పెరగబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది. కానీ రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేసే ముందు అంటే మీరు ఏదైనా టూ బిహెచ్కే కొనుక్కుందాం అనుకున్నా కానివ్వండి, లేదంటే ఒక ల్యాండ్ తీసుకుందాం అనుకున్నా కానీ అక్కడ గజం ఎంత ఉంది అవన్నీ కాకుండా ఇంకా అసలు ఎవరి పేరు మీద ఉంది, ఎలా ఉంది, అంటే ముందు దీనికి బిల్ దీనికి అసలు ఓనర్ ఎవరు అనేది అయితే కొన్ని యాప్స్ అనేది మనకి అవైలబుల్ అయితే ఉన్నాయి. సో అందులో అయితే మీరు చూసుకోవచ్చు అసలు ల్యాండ్ ఎక్కడి వరకు ఉంటుంది మనది, and government land and F T L buffer జోన్లో ఉందా, ఇది ఎలా ఉంది అంటే. ఎందుకంటే మనకి ఇప్పుడు ఎక్కడ చూసినా కానీ హైడ్రా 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 ఇది కాస్త అంటే మనకి ఇప్పుడు కేవలం హైదరాబాద్లోనే ఉంది, కానీ ఓవరాల్ తెలంగాణలో హైడ్రా అనేది హైడ్రా సిస్టమ్ అయితే రాబోతున్నట్లయితే తెలుస్తుంది. అయితే ఇప్పుడు ఇలాంటి ఇప్పుడు మళ్ళీ ఈ హైడ్రా మనం ఫేస్ చేయొద్దు అంటే కనుక ఇది అసలు ఎక్కడ ఉంది, ఎలా ఉంది, మనకి అంటే ఎవరి పేరు మీద ఉంది, నిజంగానే చాలా మంది బిల్డర్స్ కూడా మోసం చేస్తూ ఉన్నారు కాబట్టి సో మీరు ఏదైనా కొనుక్కునే ముందు ముందే లీగల్ అడ్వైస్ అయితే తీసుకోవాలి. అదేవిధంగా మీరు అంటే చిన్న ఒక లాయర్ నుంచి అయితే లీగల్ అడ్వైస్ తీసుకోవాలి. అదేవిధంగా real estate ఎక్స్పర్ట్ ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకైతే ఇవన్నీ చూపించాలి, అంటే ఇది ఎవరి పేరు మీద ఉంది, ఎక్కడి వరకు ఉంటుంది, ఎలా ఉంటుంది అని అయితే. సో ప్రస్తుతం అయితే మనం kokapet లో ఉన్న ఒక ల్యాండ్ దగ్గర అయితే ఉన్నాం. ఇది కూడా సుమారు ఎక్క మనకి ఎక్కర వచ్చేసి వంద కోట్లకు పైగానే ఉన్నట్లయితే ఇక్కడ ఉన్నవారు అయితే చెప్తూ ఉన్నారు. ఇది కూడా దాదాపు అంటే ఆ వంద కోట్లు కాకుండా ఇంకా వంద ఇరవై కోట్లు మనకి ఆ నూట ఇరవై కోట్ల వరకు అయితే ఉన్నట్లయితే తెలుస్తూ ఉంది. మనకి వన్ ఇయర్ బ్యాకే వంద కోట్లు అయితే ఉంది. అంటే ఇక్కడ గజంకి దాదాపు కొన్ని లక్షల్లోనే పలుకుతూ ఉంది. సో ఇక్కడ ఇన్వెస్ట్మెంట్ చాలా మంది చేయ అంటే చేయడానికి భయపడ్డా కానీ ఇక్కడనే కాదు, మనకి గ్రోతింగ్ ప్లేస్ మాత్రం నియర్లీ అంటే మనకి kokapet నుంచి ఇంకా ఇరవై కిలోమీటర్ల లోపు అంటే బయటకు మనకి సిటీ అవుట్స్కట్స్లో ఇంక ఇరవై కిలోమీటర్ల వరకు కూడా ఇంకా ముప్పై కిలోమీటర్ల వరకు కూడా గ్రోత్ అనేది అయితే చాలా బాగా కనిపిస్తుంది, చాలా బాగా ఉండబోతుంది అన్నట్లయితే ఇక్కడ ఎక్స్పర్ట్స్, బిల్డర్స్, ఇక్కడ ఇంజనీర్స్ అయితే చాలా చెప్తూ ఉన్నారు. సో ఒకవేళ మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకునే వాళ్ళైతే ఈజీగా చేయొచ్చు. అండ్ ఎవరైతే సేల్ చేద్దాం అనుకుంటున్నారో మీకు ఒకవేళ ఫినాన్షియల్గా ప్రాబ్లం ఉంటే కనుక, అంటే ఒకవేళ ఇంట్లో ప్రాబ్లం ఉంటే తొందరగా సేల్ చేయాలి అని అనుకుంటే కనుక సో చేయొచ్చు ఇప్పుడే. లేదు ఇంకా నాకు ఇప్పుడే ఏం ప్రాబ్లం లేదు తర్వాత సేల్ చేస్తాం అనుకునే వాళ్ళు మాత్రం ఆగుతేనే బెటర్ అని చెప్పేసి అయితే చెప్తూ ఉన్నారు. ఎందుకంటే కనుక ఇంకా ఫోర్ ఫైవ్ మంత్స్లో అయితే కొంచెం real estate అనేది అయితే ఇంకా ఇంక్రీజ్ కాబోతుంది, ఇంకా పెరగబోతుంది అన్నట్లయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు చాలా మందిని హైడ్రా అనేది అయితే భయపడుతుంది. సో హైడ్రా వల్ల చాలా మందికి ఉపయోగాలే ఉన్నాయి. ఎందుకంటే దానివల్ల కూడా చాలా మళ్ళీ మన ఏవైతే చెరువులు ఉన్నాయో అవన్నీ చెరువులు ఏవైతే కబ్జాలు చేసుకున్నారో అక్రమంగా అన్యాయంగా కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటినైతే తొలగించి మళ్ళీ మన చెరువులు మనకైతే రాబోతూ ఉన్నాయి. సో చాలా ఇప్పుడు కూడా మనం ఒక అంబర్పేటలో బతుకమ్మ కుంట ఏదైతే చూసామో అదొక ఇరవై ఎకరాలు ఉంటుండే, కానీ ఇప్పుడు కాస్త దాన్ని ఆరు ఎకరాలకి చేశారు. సో ఆ ఆరు ఎకరాల్లో ఇప్పుడు ఐదు పాయింట్ ఐదు ఎకరాల్లో మళ్ళీ ఆ చెరువుని మళ్ళీ మన దానికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇలా చాలా చెరువులు అయితే మళ్ళీ అయితే రాబోతున్నాయి. అంటే ఇప్పుడు ఏవైతే అక్రమంగా కట్టడాలు ఏవైతే ఉన్నాయో అవన్నింటినీ తొలగించడం అయితే జరిగింది. అక్కడ మళ్ళీ చెరువులు అయితే రాబోతున్నట్లయితే తెలుస్తూ ఉంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అదే చెప్పారు, మళ్ళీ మన భూగర్భ జలాలు మనకు రావాలి, మళ్ళీ వాటర్ ఫ్లో అనేది బాగుండాలి, ఇక్కడ ఎక్కడ కూడా వాటర్ ఫ్లో అనేది ఉండకుండా ఉండ ఉండకూడదు. అంటే ఇప్పుడు మనకు వర్షాలు పడితే చాలు ఏ విధంగా వాటర్ ఫ్లో అవుతుందో మనం అయితే చూసాం. అంటే మనకి మెయిన్ సిటీలో ఏ విధంగా వాటర్ ఫ్లో ఉంటుంది అంటే ఎక్కడ కూడా మనకి వెహికల్స్ పోవడానికి కూడా చాలా ఇబ్బంది అయితే ఉంటుంది. ఎక్కడ చూసినా కానీ వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఉంటుంది. అంటే ఆ డ్రైనేజీలు పొంగి ఇలా పోతూ ఉంటాయి. సో అలాంటి ప్రాబ్లం రావద్దు అని అంటే కనుక సో మళ్ళీ మరి ఎక్కడైనా తీసుకుంటే కనుక, ఎక్కడైనా తీసుకుందాం అనుకుంటే కనుక అది ఎవరు అంటే ల్యాండ్ ఎక్కడ ఉంది, మనకి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో ఉందా, అసలు ఎక్కడ ఉంది, మనకి మెయిన్ ఇలా ఉంది అనేది అయితే చూసుకోవాలి. అండ్ చాలామంది హెచ్ఎండిఏలో తీసుకోవచ్చా తీసుకోరాదా ఎలా ఉంటుంది అనేది అయితే ఇంకా చాలామంది అయితే డౌట్ పడుతూ ఉంటారు. సో హెచ్ఎండిఏలో కూడా ఏవైనా ల్యాండ్స్ ఉన్నాయనుకుంటే కనుక సో మీరు కనుక తీసుకునే స్తోమత ఉంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ తీసుకోవచ్చు అన్నట్లయితే చెప్తున్నారు. ఎందుకంటే హెచ్ఎండిఏలో ఎప్పుడు కూడా ఎలాంటి ప్రాబ్లం అయితే రాదన్నట్లయితే తెలుస్తుంది. సో ఒకవేళ మీరు ఇప్పుడు రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం అనుకుంటే కనుక ఇదే మంచి ఛాన్స్ అన్నట్లయితే తెలుస్తుంది. మంచి ఛాన్స్ అన్నట్టయితే రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్సే చెప్తూ ఉన్నారు. అండ్ మనకి మరి ఎక్కడ మెయిన్ ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు అంటే కనుక సిటీ అవుట్స్కర్ట్స్లో ఎక్కడైతే మీకు గ్రోత్ ఉంటుందో ఎక్కడైనా సరే ఇరవై కిలోమీటర్లు పది కిలోమీటర్ల లోపు అయితే ఈజీగా చేయొచ్చు అన్నట్లయితే తెలుస్తుంది.